అన్ని పెట్టుకోవచ్చు. సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గూండాలో, ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమన్నా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆవిడ local ZPTC, Gudivada local ZPTC ఆవిడ,
జిల్లా ప్రథమ మహిళ.
Zilla Parishad chairperson, BC lady, Gowda caste. కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు అని చెప్పి. సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గూండాలో, ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమన్నా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆవిడ local ZPTC, Gudivada local ZPTC ఆవిడ,
జిల్లా ప్రథమ మహిళ.
Zilla Parishad chairperson, BC lady, Gowda caste. కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేదు.
తెలుగు చేస్తాను న్యూస్ అదే రావాలి.
ఆ టికెట్
ఎలా?
బాబీ అమ్మేవాడు పేరు.
అవును. పల్లి శేఖర్ గారు పార్టీ వింగ్కి జిల్లా ప్రెసిడెంట్. అవును, జగన్ గారు.